ఓం నమో గణపతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. బలవంతుడు బలంగా రాసేదే చరిత్ర. ఆ బలవంతుడు గుణవంతుడైతే, ఆ గుణవంతుడు శీలవంతుడు సత్యవంతుడు అయితే, ఐశ్వర్యవంతుడైనా కూడా తండ్రి మాటను పాటించడం కోసం ఐశ్వర్యాన్ని తృణప్రాయంగా వదులుకోగల త్యాగశీలి కూడా అయితే, బంగారు నగరమైన లంకను గెలుచుకున్న జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని పలికి మాతృభూమి ముందు నాకు స్వర్గమైనా కూడా రుచించదు అని మాతృభూమికే అంకితమయ్యే దేశభక్తుడైతే, నాటి రోజుల్లో బహుభార్యాత్వం చట్టబద్ధమే అయినా ఏకపత్ని వ్రతాన్ని స్వీకరించి ఆదర్శప్రాయుడైతే, గురువు వద్ద ఉత్తమ శిష్యుడిగా, తల్లిదండ్రులకు ఉత్తమ పుత్రుడిగా, తమ్ముళ్లకు గొప్ప అన్నగా, భార్యకు ఉత్తమ భర్తగా, ప్రజలకు ప్రియమైన రాజుగా, మిత్రుడికి పరమమిత్రుడిగా, బిడ్డలకు ఉత్తమ తండ్రిగా, శత్రువుకు కూడా ఉత్తమ శత్రువుగా, యుద్ధంలో సైన్యానికి ఉత్తమ నాయకునిగా, ఇలా అన్ని లక్షణాలు కూడా ఒకరిలోనే రాశిగా పోసినట్లు కనుక మనకు కనిపిస్తే అతడే శ్రీరాముడు. బలవంతులు చాలామంది బలంగానూ బలవంతంగానూ కూడా చరిత్ర రాస్తారు, రాయిస్తారు కూడాను. కానీ బలంగా చరిత్ర రాసే బలవంతుడు గుణవంతుడు, శీలవంతుడు, సత్యవంతుడు అయినప్పుడు మాత్రమే రామచంద్రుడు కాగలుగుతాడు. రామచంద్రుడి వంటి మనిషి అంతకు ముందు లేడు, ఆయన తరువాత లేడు, ఇకపై ఉండబోడు కూడా. అందుకే లక్షల సంవత్సరాలు గడుస్తున్నా కూడా మనమింకా రామనామస్మరణలో మునిగి తేలుతూ ఉన్నాం. రాముడు ఒక మతానికో, ఒక దేశానికో, ఒక ప్రాంతానికో, ఒక కులానికో పరిమితమైన వాడు కాదు. ఇంకా చెప్పాలి అనంటే కేవలం మానవాళికి కూడా పరిమితమైన వాడు కాడు. రాముడు నడయాడిన రోజుల్లోనే వానరాలు, గ్రద్దలు, ఎలుగుబంట్లు, ఉడతలు, ఏనుగులు, గుర్రాలు, చెట్లు, చేమలు, నీరు, నిప్పు, గాలి, భూమి, ఇలా ప్రతి ఒక్కరూ కూడా రాముణ్ణి దర్శించారు, దర్శించి తరించారు. రాముణ్ణి మెచ్చుకున్నారు, రాముణ్ణి అనుసరించారు, రాముడికి సేవ చేశారు, రాముడి అనుగ్రహాన్ని పొందారు. ఇంద్రాది దేవతలు కూడా రాముడి అనుగ్రహం కోసం ఎదురుచూశారు. యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుషాది జాతుల వారు కూడా రాముడి దర్శనం కోసం తహతహలాడేవారు అంటే అతిశయోక్తి కాదు. నేటికి రాముడు మన జీవితంలో భాగంగానే ఉన్నాడు. రామచిలుక, రామఫలం, రామనగరం, రామనాథపురం, రామబాణం, రామరాజ్యం. కొన్ని దేశాల్లో రాముడి బొమ్మతో లోకల్ కరెన్సీ కూడా.
ప్రతి ఊరిలోనూ ఒక రామాలయం, రాముడి పేరుతో ఒక వీధి లేదా ఒక ప్రాంతం. ఇక రాముడి పేర్లు పెట్టుకునే వారి గురించి చెప్పనే అక్కర్లేదు. పదిహేడవ శతాబ్దం వరకు థాయిలాండ్ రాజధాని పేరు అయుధియా అని ఉండేది. అయోధ్య అనే పేరుకు వికృతే ఈ అయుధియ. థాయిలాండ్ను పరిపాలించినటువంటి రాజుల్లో వెయ్యేళ్ల క్రితం పాలించినటువంటి రామఖమేంగుడితో మొదలుపెట్టి అతని మనుముడైనటువంటి సూర్యవంశరామ అనే పేర్లు రాముడి విశ్వవ్యాప్తిని తెలియజేస్తూ ఉన్నాయి. ఆ దేశపు రాజులు తమ పేర్లకు బదులుగా ఒకటవ రాముడు, రెండవ రాముడు, మూడవ రాముడు అని రాముడి పేరుతో పిలిపించుకోవడానికే ఎక్కువగా ఇష్టపడేవారు, మొగ్గు చూపేవారు. యుగాలు గడిచినా కూడా ఇంతలా ఒక వ్యక్తే ఆదర్శ పురుషుడుగా కనబడుతున్నాడు అనంటే ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం, ఆయన గొప్పదనం అర్థం కావడం లేదా? ఆ శక్తిమంతుడు నడయాడిన భూమిలో పుట్టినందుకు గర్వపడదాం. రాముణ్ణి పూజించే సంస్కృతిలో జన్మించినందుకు పొంగిపోదాం. రాముడు పుట్టి పెరిగి నడయాడి పరిపాలించిన అయోధ్యలో ఐదు వందల సంవత్సరాల తరువాత ఆయనకు భవ్యమైన మందిరాన్ని నిర్మించడం కావచ్చు, ఆ మందిరంలో బాలరాముని దివ్య మనోహర మూర్తిని ప్రతిష్ఠించడం కావచ్చు, ఈ కార్యక్రమాలకు మనం సాక్షీభూతులుగా ఉండడం కావచ్చు. ఇవన్నీ కూడా తలుచుకుంటేనే మన కనులు ఆనంద బాష్పాలతో నిండిపోవాలి. నిన్న మధ్యాహ్నం బాలరాముడి దివ్య సుందరమూర్తిని చూడగానే ప్రతి రామభక్తుడి కళ్ళు కూడా చెమర్చాయి అనడంలో సందేహం లేదు. చరిత్రలో చాలామంది బలవంతులున్నారు. ఆ బలవంతులు బలంగానూ బలవంతంగానూ కూడా చరిత్రలు రాశారు. కానీ అవేవి కూడా కాలపరీక్షకు నిలవనే లేదు. వాళ్ళెవ్వరూ రాముడి వలె మన మనస్సుల్లో నిలిచిపోనూ లేదు. రాముడు ఎక్కడ ఉన్నాడు అని అడిగేవారికి నా సమాధానం రాముడు ఎక్కడ లేడు అనే ప్రశ్నే. రాముడు రాజ్యంలో ఉన్నాడు, రాజకీయంలోనూ ఉన్నాడు, విద్యలో ఉన్నాడు, భవరోగ వైద్యంలో కూడా ఉన్నాడు, పుస్తకాల్లో ఉన్నాడు, పాఠాల్లోనూ ఉన్నాడు, భగవద్గీతలో, భాగవతంలో, భారతంలో, రామాయణంలో, వేదంలో, శాస్త్రంలో, సాహిత్యంలో, పద్దెనిమిది పురాణాల్లో అక్కడా ఇక్కడా అని కాదు, ఇందుగలడందు లేడని సందేహము వలదు. చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదకి జూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే అనే పద్యం మహావిష్ణువు యొక్క ఏడవ అవతారమైనటువంటి రాముడికి సరిగ్గా సరిపోతుంది. Thailand, Cambodia, Laos, Vietnam, Malaysia, Indonesia, Philippines, China, ఉభయ కొరియాలు అంటే ఉత్తర కొరియా, దక్షిణ Korea, Japan, Russia, Italy, Greece, Europe, Egypt, Iraq, Iran, కుర్దులు, Syria, Turkiye, Arabia, Persia, Iran, దక్షిణ అమెరికా, ఉత్తర America, Mexico, Guatemala, Belgium, Peru, Australia, Polynesia, Pakistan, Bangladesh, Nepal, Tibet, Myanmar, Sri Lanka, Afghanistan, Bhutan. ఇన్ని దేశాల్లో రాముడు ఇప్పటికీ కూడా ఏదో విధంగా వాళ్ళ సంస్కృతిలో భాగంగానే ఉన్నాడు. రామాయణం కూడా వాళ్ళ కథల్లో అంతర్భాగమే, వాళ్ళ జానపదాల్లో జానపద గీతమే. కావున అంతారామమయం అనే మాట అతిశయోక్తి కాదు సుమా, నగ్న సత్యం. సర్వం రామమయం జగత్ అనేటటువంటి మాట కూడా వాస్తవం. అందరికీ బాలరాముడి ప్రతిష్ఠ శుభాకాంక్షలు. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, పది మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితే, మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.